యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా వివేకానందరెడ్డి హత్య కావింపబడి ఆరేళ్లు కావస్తుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. సాగదీశారు, సాగదీశారు, సాగదీశారు. వివేకానందరెడ్డి హత్య జరిగి ఆరేళ్లు కావస్తుంది. ఈ ఆరేళ్ల మధ్యలో ఎంతోమంది సాక్షులు మరణించారు. సాక్షులు మరణించినప్పటికీ అప్రూవర్గా మారిన దస్తగిరి, దస్తగిరికి ఏ టు జెడ్ అన్నీ తెలుసు. దస్తగిరే ఇంకా లాస్ట్ సాక్షి అనుకుంటున్నాడు. నన్ను కూడా లేపేస్తే ఇక వివేకానంద హత్య కేసు అటకకు ఎక్కినట్లే అనే దస్తగిరి వాదన. అందులో భాగంగా దస్తగిరికి టూ వన్ ప్లస్ వన్ వరకే గన్మెన్లను కేటాయించి కుదించారు. కానీ మొన్న వాచ్మెన్ రంగయ్య చనిపోవడంతో మళ్ళీ దస్తగిరికి టూ ప్లస్ టూ గన్మెన్లను కేటాయించారు. ఈ విధంగా దస్తగిరి ప్రాణాపాయం నుంచి బయట వేసే పనిలో పోలీసులు కూడా పడినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ తతంగం, ఈ వివేకానంద హత్య రణరంగంగా మారింది, వాదోపవాదాలకు దారితీసింది, ఎన్నో రకాలైన ఉధృ ఉద్రిక్త వాతావరణానికి కూడా దారి తీసింది, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగాయి, ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇబ్బందులు ఇబ్బందులు గురి అయ్యారు, ఎంతోమంది ఇప్పటికీ జైల్లో ఉన్నారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ తతంగం ఈ విధంగా కొనసాగి ఆరేళ్లు కావస్తుంది. ఈరోజు ముఖ్యంగా పులివెందులలోని ఒక వివేకానందరెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పించేందుకు వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి సునీత, అతని భర్తతో పాటు బంధువులు అంతా కూడా నివాళులు అర్పించారు. ఈ నివాళుల కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ప్రస్తుతం ఏ విధంగా ఇంకా ఈ హత్య విషయం కొనసాగుతుందో, ఏ విధంగా ముందుకు సాగుతుందో, అసలు ఈ హత్యలో ప్రధాన నిందితులు అయినటువంటి వాళ్ళకి శిక్ష పడుతుందా పడదా, ఏంటి ఈ పరిస్థితి అనేది వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, వివేకానంద కుమార్తె సునీత నివాళులు అర్పించే కార్యక్రమం.